ద్వితీయోపదేశకాండం 28వ అధ్యాయము 10వ వచనంలో, భూ ప్రజలందరూ యెహోవా నామమున నీవు పిలువబడుతుండుట చూసి నీకు భయపడుతురు. ప్రభువు నామములో నీవు పిలువబడుతున్నప్పుడు నీకు ప్రజలు భయపడతారు అన్నాడు. మనం పిలువబడాలంటే ముందు మనం ఏం చెయ్యాలా? ఒకసారి వాక్యాన్ని పరిశీలన చేసుకుంటే, వాక్యం ఎందుకని 28:1లో నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుతున్న ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకున్న యెడల నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును. కాబట్టి మరి ప్రజలందరూ మనల్ని చూసి భయపడాలంటే ముందు మనం చేయాల్సిన మాట దేవుని మాట విని ఆజ్ఞలను అనుసరించి నడుచుకుంటే అప్పుడు దేవుని ఆశీర్వాదం ప్రజలందరికంటే మనకు హెచ్చుగా ఉంటుంది. ఆ ఆశీర్వాదము మరి మన పొలములోను, గర్భఫలంలోను, పశువుల్లోను, మరి దుక్కిటెద్దులు గొర్రె మేక మందల్లోను, మనం తినే ఆ ఆహారంలోను, మన ఇంట్లోను, ఇలా ఇవన్నిటిలో దేవుని ఆశీర్వాదం వస్తుంది. శత్రువు కూడా ఒక్క మార్గం నీ మీదకి వచ్చినప్పుడు నీవు దేవుని చేత ఆశీర్వాదం పొంది దేవుని బిడ్డగా పేరు పిలువబడ్డావు కాబట్టి వాడు 7 మార్గాల గుండా పారిపోతాడని వాక్యం చెప్తుంది. అప్పుడే దేవుని బిడ్డలారా, అంటే ఆశీర్వాదం మనం దేవుని మాట వినటం అనేటువంటి ప్రక్రియ మనం చేయగలిగితే ఇవన్నీ కూడా మనకు వస్తాయి. ఒకవేళ మనం వినకపోతే, దేవుని మాట మనం వినకపోతే, విన్నా వాక్యానుసారంగా నడవకపోతే ఇవి వస్తాయా? రానే రావు. కాబట్టి వాక్యం మనకి మనల్ని అప్పగించింది. నీకు ఇలా ఆశీర్వాదం కావాలా, శత్రువు పారిపోవాలా, వాళ్ళందరూ నిన్ను చూసి భయపడాలా, నువ్వు మాట విను. లేదు నేను వినను అంటే నువ్వు వాళ్ళ మాట విను. అందుకనే వాక్యమే మరి చెప్పబడిన మాట ఏంటంటే, నీవు ఒక్క దేవునికి కానీ భయపడితే లోకంలో ఇంకా నువ్వు ఇంకెవరికి భయపడబడలే. ఎవరు చూసినా కూడా నీకు భయం రాదు. కానీ ఒక్క దేవుడికి లోబడకపోతే లోకంలో ఉన్న ప్రతి ఒక్కరికి ప్రతి విషయానికి భయపడాల్సి వస్తుంది.
ఇదే మనం ఆ ఒక్క దేవునికి భయపడకుండా లోకంలో ప్రతిదానికి ప్రతి ఒక్కరికి భయపడతా ఉంటాం. ఇదే మనకున్నటువంటి దౌర్భాగ్యం. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఒకసారి నిన్ను నువ్వు దేవుని చేత పిలువబడుతున్నప్పుడు శత్రువులకి మనం భయపడటం కాదు, కానీ మనల్ని చూసి శత్రువు భయపడుతుందని పరిశుద్ధ గ్రంథం నొక్కి చెప్తుంది. మామూలుగా ఎవరికి భయం అంటే భక్తిహీనులకు ఎప్పుడూ భయమే, ప్రతిదానికి భయమే, ప్రతి పరిస్థితుల్లో వాళ్ళు నిలకడగా ఉండలేరు, ధైర్యం తెచ్చుకోలేరు. నీ భక్తి నీకు ధైర్యాన్ని పుట్టించాలి, కానీ నీ భక్తి నీకు భయాన్ని పుట్టిస్తుందంటే నువ్వు మొట్టమొదటిగా దేవుని మాట వినటం వల్ల, నడుచుకోవటం వల్ల. ఇదే పరిస్థితి. ఒకసారి పరిశుద్ధ గ్రంథంలో దేవుని మాటకు లోబడినటువంటి వాళ్ళ జీవితాల్లో, దేవుని మాటకు విధేయత చూపించిన వాళ్ళ జీవితాలను చూసి మరి శత్రు మొర్దెకైను చూసి హామాను భయపడిపోయాడు. మొర్దెకైను చూసి, మొర్దెకై అతి సామాన్యుడు, హామాను అనేది ఒక ప్రధాని. ఆ ప్రియ దేవుని బిడ్డలారా, ఒక యవనస్తుడైనటువంటి దావీదును చూసినటువంటి సౌలు రాజు, మరి రాజు భయపడిపోయాడు. భయపడును మరీ భయపడినని వాక్యం అంటుంది. అయ్యా ఎందుకయ్యా నీకు రాజు కదా, ఒక సామాన్యుణ్ణి చూసి నువ్వెందుకు భయపడ్డావు అంటే వాక్యం తేటతెల్లం చేస్తున్నా. అతడు దేవునిలో, దేవుడు ఆయనకు తోడుగా ఉన్నాడు కాబట్టి, దావీదుకు దేవుడు తోడుగా ఉన్నాడు అనే ఒక్క కారణాన్ని బట్టి ఆ రాజు భయపడిపోతున్నాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, అందరినీ వణికించే సాతాను ఎవరిని చూసి యేసయ్యను చూసి భయపడింది. యేసయ్యను చూసి భయపడినట్టే పౌలు గారిని చూసి భయపడుతుంది. ఎందుకు? దేవుని మాట వినేవాడు, లోబడేవాడు, దేవుని పనిచేసేవాడు, నీతిమంతుడుగా పరిశుద్ధుడుగా పిలువబడ్డాడు. కాబట్టి దేంట్లో లోకం భయపడుతుంది అని అంటే, నీవు దేవునిలో ఉంటే నీ భార్యే భయపడుతుంది, నీ భర్తే భయపడతాడు, నీ బిడ్డలే భయపడతారు. దేవునిలో లేకుండా ఉంటే ఎవడు భయపడడు. ఇది వాస్తవం. ఒకసారి మన హృదయాలు దేవుని వాక్య వెలుగులో మనం పరిశీలించుకొని మనం దేవుని మాట వింటున్నావా? విని వాక్య ప్రకారంగా నడుచుకుంటున్నావా అనే విషయాన్ని మనం పరిశీలన చేసుకుందాం. పరిశీలించుకోవటం కాదు, మనం ఒకవేళ ఇంతవరకు మనం విని విన్నట్టుగా ఉండేవాళ్ళంగా ఉంటే కనీసం ఇక నుంచి అయినా మనం దేవుని మాట విని వాటి ప్రకారంగా నడుచుకుంటే శత్రువు భయపడేటట్లుగా దేవుడు చేస్తాడు. శత్రువు ఆశ్చర్యపోయేటట్టుగా దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. శత్రువు అమ్మో వాళ్ళతో పని రాదు అనేటట్లుగా మన విషయంలో దేవుడు మనల్ని తలగా ఉంచుతాడు. ఆ రీతిగా మన కుటుంబాలు మనం ఆశీర్వదించబడుతుంది గాక.